ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 28వ అధ్యాయం. పాపక్షయానికి, సద్గురు దర్శనానికి, సద్గురు కృప పొందటానికి శ్రీ గురుచరిత్ర సాటిలేని సాధనమని కుశాబావుకు sai సూచించారు. దాని పారాయణ వలన సిద్ధపురుషుడైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి sai సమకాలికులలో ఒకరు. వీరు శ్రీపాదవల్లభస్వామి జన్మస్థానమైన పిఠాపురం దర్శించి రాజమండ్రిలో కొద్ది కాలం ఉన్నారు. అప్పుడు నాందేడు నుండి పుండలీకరావు కొందరు భక్తులతో కలిసి వారిని దర్శించారు. మాటలలో sai ప్రసక్తి రాగానే ఆ స్వామి తల వంచి నమస్కరించి పుండలీకరావుకు ఒక కొబ్బరికాయనిచ్చి, దీనిని నా నమస్కారాలతో పాటు మా అన్నగారైన శ్రీ సాయిబాబాకు సమర్పించు, నన్ను మరువక ప్రేమతో కనిపెట్టుకుని ఉండమని నా తరపున ప్రార్థించు అన్నారు. నాందేడు తిరిగి వచ్చిన నెల రోజులకు పుండలీకరావు తన మిత్రులతో కలిసి షిరిడీకి బయలుదేరి మన్మాడులో ఒక కాలవగట్టు చేరాడు. అక్కడ ఆకలి తీర్చుకోవడానికి కారపు అటుకులు తిన్నారు. అవి మరీ కారంగా ఉండటం వలన ఒక కొబ్బరికాయ కొట్టి అందులో కలుపుకొని తిన్నారు. కానీ తరువాత వారికి గుర్తొచ్చింది, వారు తినేసింది శ్రీ వాసుదేవానంద స్వామి సాయికి పంపిన కొబ్బరికాయ. వారు షిరిడీ చేరగానే sai, నా సోదరుడు పంపిన కొబ్బరికాయ ఏది అని అడిగారు. పుండలీకరావు తన అపరాధము క్షమించమని కోరారు. ఆ కాయకు బదులుగా మరొక కాయ సమర్పిస్తా అన్నారు. కానీ సాయిబాబా తన సోదరుడు పంపిన కాయకు ఇంకొకటి సాటి కాజాలదని చెప్పి sai ఆ భక్తులను క్షమించి ఆశీర్వదించారు. ఆయన శ్రీ వాసుదేవానంద స్వామికి కూడా పూజ్యులే. వారు తమను దర్శించిన సుగుణమేరు నాయకుతో, నువ్వు ఒక గొప్ప దర్బారుకు చెందినవాడవు, ఇక నేను చెప్పవలసినదేమున్నది అని సాయిని ప్రశంసించారు. పరిపూర్ణుడైన యోగి కోసం అన్వేషిస్తున్న ఉపాసనీ శాస్త్రితో రాహూర్ నివాసి అయిన శ్రీ కులకర్ణి అను యోగి, మహోన్నతమైన యోగస్థితిలో ఉన్న నిన్ను ఉద్ధరించగల సమర్థుడు శ్రీ షిరిడీ సాయినాథుడే అని ప్రశంసించారు. షిరిడీ గ్రామస్తులతో గంగగీర్ బాబా, శ్రీ ఆనందనాథ్ మహారాజులు సాయిని గురించి ఎంత ప్రశంసగా చెప్పారో చూశాము. ఠాకూర్ అనే ఉద్యోగితో కన్నడ మహాత్ముడు శ్రీ అప్పా కూడా సాయిని గురించి అలానే చెప్పాడు. షిరిడీలో ఒక సంవత్సరం నివసించిన శ్రీ మెహర్ బాబా గారు గుప్తావ్ అనే భక్తునితో, సాయిబాబా ఎంత గొప్పవారో తెలుసుకోవటం మీకు అసాధ్యము, ఆధ్యాత్మిక పూర్ణతే ఆయనగా వెలసింది, ఆయన ఈ సృష్టికంతటికి గురువని తెలుస్తుంది అన్నారు. నాగపూర్ నివాసి అయిన హజ్రత్ తాజుద్దీన్ బాబాగారి దర్శనానికి బూటీ వెళ్ళినప్పుడు అతనితో ఆయన, ఇక్కడికెందుకొచ్చావు? నీ గురువు షిరిడీలో ఉన్నారు, నీ విషయంలో జోక్యం చేసుకోవడానికి నేనెవరిని అన్నారు. సాధ్యమైనంత త్వరగా అక్కడికెళ్ళు అని అన్నారు. తమ దర్శనానికి షిరిడీకి రాని సాధు పుంగవులను కూడా వారి వారి స్వస్థలాలలో శ్రీ సాయి తమ దర్శనం అనుగ్రహించేవారు. ఉదాహరణకు 1914లో నాందేడ్ సమీపంలో నివసిస్తున్న దాజీ మహారాజ్ గారిని తోసర్ దర్శించాడు. అప్పుడు ఆయన, నిన్ననే మారుతి రూపంలో సాయిబాబా ఇక్కడికొచ్చారు, అప్పుడు ఉరుము వంటి శబ్దమైంది అన్నారు. మహాసమాధి తర్వాత కూడా శ్రీ సాయి మహనీయులందరికీ సామ్రాట్టుగానే కొనసాగుతున్నారు. వారి చరిత్ర, వారు ఆదేశించిన శ్రీ గురుచరిత్రలు పారాయణ చేసిన వారి కృపకు పాత్రులైన వారికి ఇతర మహనీయుల కృప అవ్యాజంగా లభిస్తుంది. దాసగుణు 1918లో నాందోడ్ వద్ద తపస్సు చేస్తున్న ఒక బ్రహ్మచారి దర్శనానికి 3 సార్లు వెళ్ళాడు. ఆయన దర్శనమియ్యలేదు. దాసగణు గిన్నుడై వేరొకరి ద్వారా భిక్ష పంపితే ఆయన తీసుకున్నారు. అతడు సంతోషించి మరలా దర్శించాడు. అప్పుడు ఆయన, నువ్వు మహనీయుల చరిత్ర వ్రాస్తున్నావు కదా అని అంతకు 6 రోజుల ముందు దాసగణు వ్రాసిన కీర్తనల గురించి చెప్పి, వాటిలో కొన్ని వాక్యాలు యథాతథంగా చెప్పి, నీకు sai తమ పాదాల నుంచి గంగాజలమిచ్చారు కదా, ఏం చేశావు అన్నారు. దానిని శిరసున చల్లుకున్నాను అన్నాడు దాసగణు. నువ్వు సద్బ్రాహ్మణుడవని, sai ముస్లిమని, అది తాగితే నువ్వు అపవిత్రుడవుతావని తలచావు కదా, ఎంత అహంకారము అన్నారు బ్రహ్మచారి. అలాగే దాసగణు ఉస్మానాబాద్ వద్ద నివసించిన ఇస్లాంపూర్కర్ అనే వృద్ధ బ్రాహ్మణుడైన సాధుపుంగమును దర్శించి, శ్రోత్రియుడనైన నేను సాయిని దర్శించవచ్చా అన్నాడు. దర్శించవచ్చు, నేను కూడా వారిని దర్శించి 3 రోజులు వారి సన్నిధిలో ఉన్నాను. ఆయన ఎంతటి వారో ప్రజలు తెలుసుకోవడం లేదు, ముందు ముందు వారి గొప్పతనము ప్రజలు తెలుసుకుంటారు అన్నారు. అలానే దాసగణు ఉస్మానాబాద్ వద్ద నివసించిన ఇస్లాంపూర్కర్ అనే వృద్ధ బ్రాహ్మణుడైన సాధుపుంగమును దర్శించి, శ్రోత్రియుడనైన నేను సాయిని దర్శించవచ్చా అన్నాడు. దర్శించవచ్చు, నేను కూడా వారిని దర్శించి 3 రోజులు వారి సన్నిధిలో ఉన్నాను. ఆయన ఎంతటి వారో ప్రజలు తెలుసుకోవడం లేదు, ముందు ముందు వారి గొప్పతనము ప్రజలు తెలుసుకుంటారు అన్నాడు.